అనగనగా ఒక దట్టమైన అడవికి దగ్గరలో ఒక పల్లెటూరు ఉంది. అదొక గిరిజన ప్రాంతం. అక్కడ నివసించే ప్రజలందరూ అడవిలోని సంపదను ఉపయోగించుకుంటూ ఉండేవారు. ఆ పల్లెలో ఒక అందమైన తెలివిగల అమ్మాయి ఉంది. ఆమె పేరు బేల. ఆ పల్లెలోని యువకులు చాలామంది బేలను పెళ్ళాడమని అనేవారు. కానీ బేలకు ఎవ్వరూ నచ్చలేదు. ఒకరోజు విజయుడు అనే అతను ఎక్కడి నుంచో ఆ పల్లెకొచ్చాడు. కొత్త రకం పళ్ళు ఒక గంప నిండా తీసుకొచ్చి గ్రామంలోని పిల్లలకు పెద్దలకు తలా ఒకటి పంచిపెట్టాడు. జనం చాలా సంతోషించారు. విజయుడి ప్రవర్తన, మాట్లాడే విధానం జనానికి బాగా నచ్చాయి. ప్రతిరోజు ఎక్కడి నుంచో రకరకాల పళ్ళు తీసుకొస్తూ ఉండేవాడు విజయుడు. జనానికి పంచిపెడుతుండేవాడు. విజయుడంటే బేలకు కూడా ఇష్టం ఏర్పడింది. ఇంకేమీ ఆలోచించకుండా అతన్ని వివాహం ఆడాలని నిర్ణయించుకుంది. పెద్దవాళ్ళు కూడా చూడచక్కని జంట అని ఒప్పుకున్నారు. అతనితో వివాహం నిశ్చయమయ్యింది. జనం విజయుడి గురించి గొప్పగా అనుకుంటూ ఉండేవారు. ఇట్టాంటి పళ్ళు ఏడ దొరుకుతుండాయిరా? ఇట్టాంటి పళ్ళు దొరకాలంటే అడవిలో చాలా దూరం పోవాలి. అదే పనిగా 4-5 రోజులు ఎతికితే గానీ ఇట్లాంటి పళ్ళు దొరకవు. బేల చాలా అదృష్టవంతురాలు. ఆమె ఏం కావాలంటే అది తెస్తాడు విజయుడు. రాణిని చూసుకున్నట్లు చూసుకుంటూ ఉంటాడు అని జనం తనలో తాము అనుకుంటూ ఉండేవారు. పెళ్లి నిశ్చయం అయిన తర్వాత సంతోషంగానే కాలం గడుస్తోంది. విజయుడు ప్రతిరోజు ఎంత రుచికరమైన వింత పళ్ళు ఎక్కడి నుండి తెస్తున్నాడో అని అనుకుంది బేల. ఒకరోజు విజయుడికి తెలియకుండా అతని వెనకాలే వెళ్ళింది. విజయుడు అడవి మధ్యలోకి వెళ్ళాడు. బేల ఒక పొదల చాటును దాక్కుంది. విజయుడు అటు ఇటు చూసి వెంటనే ఒక సింహంలా మారాడు. ఆకారం సింహం, మాటలు మనిషిలా మాట్లాడుతున్నాడు. తర్వాత అడవిలో గర్జించడం మొదలుపెట్టాడు. ఆ గర్జన అడవిలో ఉండే జంతువులకు ఆహ్వానం. జంతువులన్నీ పరుగున వచ్చి సింహం ముందు నుంచున్నాయి. అన్ని జంతువులకు సింహం అంటే బెదురు. సింహం రూపంలో ఉన్న విజయుడు ఆ జంతువులతో ఇలా అన్నాడు. కొన్ని జంతువులు అడవిలో తూర్పు దిక్కున ఉండే మంచి మామిడి పళ్ళు తీసుకురండి. మరికొన్ని జంతువులు ఉత్తర దిశలో ఉన్న ద్రాక్ష పళ్ళు తీసుకురండి అని చెప్పాడు. ఒక ఏనుగు ఇలా అడిగింది, సింహరాజా, తమరు ఎందుకు బేలా అనే ఆమెను వివాహం ఆడాలనుకుంటున్నారు అని. విజయుడు చాలా వెటకారంగా సమాధానం చెప్పాడు. బేలా తను చాలా అందగత్తెననుకుంటుంది. అందరు యువకులను తిరస్కరించింది. అదీ కాకుండా నాకు మనిషిని తినాలనుంది. వచ్చే వారం ఆమెను పెళ్లి చేసుకుంటాను. మర్నాడే ఆమెను తినేస్తాను అని అన్నాడు విజయుడు. అయ్యో, తమరు చేసింది ఎవరికైనా తెలిస్తే అని అడిగింది ఏనుగు.
ఎవరికి తెలుస్తుంది? గ్రామంలో పిల్లల నుండి పెద్దల వరకు అందరి మనసులు దోచుకున్నాను. బుద్ధి లేని బేలకు నా గురించి తెలీదు. ఇక నేను అనుకుంది చేస్తాను అని అన్నాడు సింహం రూపంలో ఉన్న విజయుడు. తర్వాత పళ్ళు తెచ్చే పని జంతువులన్నింటికీ అప్పగించాడు. వెంట వెంటనే పండ్లొచ్చి చేరాయి. విజయుడు సింహం రూపం వదిలి మానవ రూపం ధరించాడు. పండ్ల బుట్ట తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి గ్రామం మధ్యలో కూర్చుని అందరికీ పళ్ళు పంచిపెట్టాడు. ఇదంతా చెట్టు చాటు నుండి బేల చూస్తూ ఉంది. భయంతో వణికిపోయింది. తను ఒక మోసగాణ్ణి, అది ఒక క్రూర మృగాన్ని వివాహమాడబోతున్నందుకు చాలా భయపడింది. మర్నాడు తండ్రితో తను చూసిందంతా చెప్పింది. ఆయన నమ్మలేదు. నువ్వు పొరపడి ఉంటావమ్మా. అంత మంచివాడు, అంత మధురంగా మాట్లాడేవాడు, అంత చక్కగా నవ్వేవాడు సింహం కావడమేంటి? అతని ముఖంలో కొంచెమైనా కోపం కనబడుతుందా? నువ్వు కలగంటున్నావేమో, నీ మాటలు నమ్మలేను అన్నాడు తండ్రి. అయితే రేపు నాతో పాటు అడవికి రా. నేను చెప్పింది అబద్ధమైతే నువ్వు చెప్పినట్టు వింటాను అనంది బేల. సరే అన్నాడు తండ్రి. మర్నాడు ఇద్దరూ విజయుడు వెనక తెలియకుండా అడవికి వెళ్ళారు. అక్కడ బేల తండ్రి కూతురు చెప్పిందంతా యథార్థంగా చూశాడు. అతను కూడా భయపడ్డాడు. ఆ రాత్రి బేల బాగా ఆలోచించింది. తండ్రి దగ్గరకు వెళ్ళి ఇలా అంది, నాన్న, మనం మన చిన్నాయన్ను పిలుద్దాం, విషయమంతా చెప్దాం. ఆయన చాలా బలం గలవాడు, ధైర్యవంతుడు. 4 మెరిసే నల్లని దుప్పట్లు సంపాదించు, 2 కర్రలు నాకు ఇవ్వండి, మిగిలిన పని నేను చూసుకుంటాను అని అంది బేల. రాత్రి అయిన తర్వాత బేల తండ్రి తమ్ముడు భుజాల మీద కూర్చున్నాడు. బేల తండ్రి భుజాల మీద కూర్చుంది. దుప్పటికి 2 కన్నాలు చేసి వాటి గుండా కర్రలు పెట్టి వారు ముగ్గురు కనబడకుండా ఆ కర్రలు పెట్టిన దుప్పటిని పైనుంచి కింద వరకు కప్పుకున్నారు, ఏదో వింత జంతువు అన్నట్టుగా. మధ్యరాత్రి గట్టిగా అరుస్తూ విజయుడి ఇంటి వైపు నడిచారు. ఇంటి ముందు నుంచుని సింహం విజయ, సింహం విజయ అని అరిచారు. విజయుడికి మెలకువ వచ్చింది. తననెవరు సింహం విజయ అని పిలుస్తున్నారని ఆశ్చర్యపోయాడు. బయటికొచ్చి చూస్తే ఒక భయంకరమైన వింత జంతువు తన ఇంటి ముందు ఉంది. బెదిరిపోయాడు విజయుడు. ఎవరు మీరు, ఎందుకొచ్చారు అని అడిగాడు. నేను ఈ అడవికి అధిపతిని. నువ్వు ప్రతిరోజు అడవి జంతువులను వేధించి రకరకాల పండ్లు తెప్పిస్తున్నావు. అడవి యొక్క కట్టుబాట్లను ధిక్కరిస్తున్నావు. ఇప్పుడు నిన్ను తినేందుకు వచ్చాను అని ముగ్గురు ఒకేసారి అన్నారు. తర్వాత నెమ్మదిగా విజయుడికి దగ్గరగా వస్తూ ఉన్నారు. విజయుడు భయపడ్డాడు. ఇలాంటి జంతువును ముందెన్నడూ చూడలేదు. ఇంకా ఇక్కడే ఉంటే ఈ జంతువు నన్ను తినేటట్లుంది. దీని ద్వారా నిజం తెలుసుకుని ఊరి జనమన్నా చంపేస్తారు అని అనుకుంటూ అక్కడ నుండి పరుగు లంకించుకున్నాడు విజయుడు. మళ్ళీ తిరిగి ఆ ఛాయలకు రాలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.